బి.ఆర్.ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr జన్మదినం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో municipal chairman doctor Rammohan Reddy ఆధ్వర్యంలో అభిమానులు, బారాస కార్యకర్తలు కేక్ కట్ చేసి మొక్కలు నాటి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జై ktr, జై జై ktr అంటూ నినాదాలు చేశారు. రాష్ట్రానికి, పార్టీకి ఇలాంటి గొప్ప నాయకుడి సేవలు ఎప్పటికీ అవసరమని, ktr వెంట పార్టీ అండగా ఎప్పటికీ ఉంటామని కార్యకర్తలు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలోని బీఆర్ఎస్ రాష్ట్ర నేతలు Parkala Srinivas Reddy, municipal vice chairman Marneni Venkanna, జిల్లా యాత్ అధ్యక్షులు యాళ్ల మురళీధర్ రెడ్డి, అలాగే కౌన్సిలర్లు, పార్టీ కార్యకర్తలు, అభిమానులంతా పాల్గొన్నారు.
నువ్వే పెట్టినావు. అది రాలే పూర్వ విద్యార్థులు. నేను కొన్ని పెట్టినా, నిన్న పెట్టుకున్నావు.
సార్ మంచిగా తినిపియండి సార్కి. మంచిది మంచిది.
ఫోటో వీడియోస్ వీడియోస్
వీడియో మంచిది. సార్ నమస్తే.
దగ్గర
ktr నాయకత్వం వర్ధిల్లాలి.
ktr గారి నాయకత్వం, ktr గారి నాయకత్వం
kcr గారి నాయకత్వం జై తెలంగాణ, జై బీఆర్ఎస్.
వర్ధిల్లాలి. జై తెలంగాణ,
ముందున్నది.
ktr బర్త్డే సందర్భంగా శుభాభినందనలు. ఈరోజు మహబూబాద్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఎంత బలంగా ఉందంటే, అదే ఇంతకుముందు మనం గవర్నమెంట్లో ఏ విధంగా ఉన్నామో అదే విధంగా ఈరోజు ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. రాబోయే కాలంలో మనము బౌన్స్ బ్యాక్ అయ్యే విధంగా ఉన్నది కాబట్టి kcr గారు కూడా రేపటి నుంచి ఇంకా యాక్టివ్గా పాల్గొంటారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ముందు ముందు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా అదేవిధంగా పార్టీ, అది కాంగ్రెస్ పార్టీ చేసే ఏమైనా అవకతవకలు ఉన్నా ఈ రోజు నుంచి మనం ఎండగట్టే విధంగా kcr గారు నిన్ననే చెప్పారు. వాళ్ళ హానీమూన్ అయిపోయింది, ఇక్కడి నుంచి అటాక్ అనేది స్టార్ట్ అవుతుందని kcr గారు పెద్దలు చెప్పారు. అదేవిధంగా ktr గారు ఎన్నో సందర్భాల్లో వారి యొక్క తప్పుల్ని ఎత్తిచూపుతూ ముందుకెళ్తున్నాము. కాబట్టి ఈ 4 ఏళ్లలో తప్పనిసరిగా మళ్ళీ మన పార్టీ పునర్వైభవాన్ని తీసుకుని వచ్చే విధంగా మన యొక్క యువ నాయకులు ktr గారు ఉంటారని తెలియజేసుకుంటూ, ఇక్కడ మహబూబాబాద్ నియోజకవర్గంలో కూడా మేమంతా కలిసికట్టుగా ఉండి పార్టీకి అన్ని విధాల రేపు రాబోయే ఎలక్షన్స్లో కానివ్వండి, రాబోయే ఏ విధమైన పోరాటంలో కానీ వెనకకు పోవని అందరం సంఘటితంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you. Birthday జన్మదిన సందర్భంగా.